దేశ ప్రజలకి దీపావళి కానుకగా బీజేపీ ఒక గొప్ప సంస్కరణలను తీసుకొని వచ్చింది. అదే ప్రజలపైన G S T, అంటే దేశం మీద కంప్లీట్గా G S Tని సవరించింది. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది దేశం మొత్తం మీద అంటే, పేద తరగతి మధ్యతరగతి కుటుంబాల మీద అనాథం తీసుకొచ్చి ఒక పిడుగును ఎత్తేసింది. ఆ పిడుగు ఏంటిది? పేపరు పైన పద్దెనిమిది శాతం G S T. ఇది మనం వాడే పేపర్. ఇప్పుడు ఈ పద్దెనిమిది శాతం G S T వల్ల ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ఇది నాకు ముప్పై రూపాయలకు వచ్చే పుస్తకం నలభై రూపాయలు అవుతుంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివే పిల్లల పుస్తకాలు ఏ రేంజ్లో వెళ్ళిపోతాయి? ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళ దోపిడీ ఎట్లా ఉంటుంది? ఇప్పుడు ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడు పేద ప్రజలకి మధ్యతరగతి కుటుంబాలు సతమతమవుతున్న ఈ పిల్లల స్కూల్ ఫీజులు ప్రైవేట్ స్కూళ్ళ దాడి, అంటే మన కుటుంబాల మీద ప్రైవేట్ స్కూళ్ళ దాడిగా ఏ రేంజ్లో ఉంటుందో ఆలోచన చేయండి. ఇది నా పట్టణంలో షాద్నగర్లో ఇంకా హైదరాబాద్లో జరిగేది కాదు, మొత్తం దేశం మొత్తం ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ దాడి, ప్రైవేట్ కళాశాలల దాడి ఎట్లా ఉంటుందో ఆలోచన చేయండి. నేను చెప్తా ఉన్నా, బ్రిటిష్ వాడు పాపం మన దగ్గర ఎంత దోచుకుపోయిండో నాకైతే తెలియదు. వాడు హింసించిండో, మనల్ని కాల్చిండో, ఇంకేం చేసిండో తెలియదు. కానీ మన సంసారాలలో కంప్లీట్గా చిచ్చు పెడుతున్నాడు ప్రైవేట్ స్కూల్లో. మధ్యతరగతి కుటుంబాల జీవితాన్ని మొత్తం సంకనాకిస్తుంది వీడు. అంతటి చండాలం ఈరోజు. అసలు స్కూల్స్ మీద ఎవరైనా ఒక కనీసం కనికరం చూపిస్తున్నా? ప్రైవేట్ స్కూల్స్ మీద, ప్రైవేట్ కళాశాలల మీద ఎవరైనా కనికరం, అరే పాపం వాడు బాగుండాలి, నా పిల్లలని కాపాడుకుంటూ మంచి చదువునిస్తున్నా అని చెప్పి ఎవడైనా కనికరం చూపెట్టే పరిస్థితి ఉందా? థూ థూ అని ఊస్తున్నారు కదా ప్రైవేట్ స్కూల్స్ మీద. అయినా తప్పదు కదా మధ్యతరగతి కుటుంబాలకి. ఇప్పుడు మన వీధినో మన సందునో చూసి బాధపడాల్సిన అంశం ఇది. ఇప్పుడు మనము ఇంటి పక్కన ఇంటి పక్కన చూసి వీళ్ళ మీద భరించలేక, అంటే వీళ్ళ అంటే వీళ్ళ దాన్ని భరించలేక మన పిల్లల్ని కూడా తీసుకుపోయి ఆ స్కూల్స్ వేయాల్సిన పరిస్థితికి వచ్చింది. ఇది పాపం పేదోళ్ళకి ఏముంటుంది, వాళ్ళకి వాళ్ళకి సమాజంతో పెద్ద సంబంధాలు ఉండవు, మానవ సంబంధాలు ఉండవు. కాబట్టి వాడు ఉన్న దాంట్లో నేను తృప్తి ఉంటే చాలు, మనం హాయిగా తీసుకుపోయి నా పిల్లల్ని ఉచిత ఉచితానికి సంబంధించిన ఏ స్కూల్ పిల్లోడు చదువుకుంటే చాలు అన్నట్టు ఉంటుంది. కానీ మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టినోడి పరిస్థితి ఎట్లా ఉంటుంది? గోడ మీద వాడు నిల్చుంటే ఇటుపక్క గుంత ఇటుపక్క నీళ్ళుంటే ఏ దాంట్లో వాడాలో అర్థం కాని పరిస్థితి. ఈరోజు సంసారాలన్నీ ఎట్లాగైపోయినాయి అంటే మధ్యతరగతి కుటుంబాలు ఇంట్లో మొగుడు కాదు కదా, ఆడపిల్ల కూడా బయటికి వెళ్ళి చేయాల్సిన పరిస్థితికి వచ్చింది. దేశం మొత్తం మీద ఇదే పరిస్థితి. ఒకవేళ చేసినా బాగుందా అంటే నిజంగా బాగాలేదు. ఒకవేళ చిన్న కుదుపు వస్తే, ఒక చిన్న కుదుపు వస్తే ఆ ఇంకా యజమాని పోయి డైరెక్ట్గా పోయి ఆత్మహత్యలే చేసుకోవాలి. ఇక దీనికి తోడు దీనికి తోడు ఎట్లా ఉందంటే, వీడు సంపాదించే దాంట్లో అటు పిల్లలకి ఫీజులు కట్టలేక, వీడు సంసారం వెళ్ళక, మళ్ళీ బయట వైద్యానికి అంటే హాస్పిటల్కి సంబంధించిన అంశాల మీద భరించలేక నెత్తి మీద ఇంత ఇంత గంప పెట్టుకో అంటే ఇంత బరువు పెట్టుకొని రోజు ఆ మెంటల్గా డిస్టర్బ్ అయి తిరగాల్సి వస్తుంది మధ్యతరగతి. అయితే సమాజంలో ఇంకో దరిద్రం ఏంటంటే ఈరోజు యువతరం కూడా బాగా తగ్గిపోయింది. యువతరం కూడా ఏమో ఇప్పుడు యువతర అంటే ఈ యూత్ ఆలోచనలు కూడా ఎట్లా ఉన్నాయంటే, ఈ సమాజ స్థితిగతులన్నీ వాళ్ళు చదువుతున్నారు కదా, ఆ చదువుకున్నోడికి కొంచెం జ్ఞానం ఉంటుంది, వాడు పోయి సమాజాన్ని బాగా చదువుతూ ఉంటాడు. ఆ సమాజంలో వీడి ఇంటి సంసారాలు కూడా కనిపిస్తూ ఉంటాయి వాళ్ళకి. కనిపించేటప్పటికి వీడు ఏమనుకుంటాడు, వద్దురా నాయన మా ఇంట్లో ఈ పరిస్థితి ఉంది, మళ్ళీ నేను ఏడ పెళ్లి చేసుకోవాలి, ఏడ పిల్లల్ని కనాలి, నా పిల్లల్ని కంటే వాళ్ళ చదువులు, వాళ్ళ సాకులకి, వాళ్ళ ఏమైనా చిన్న హాస్పిటల్కి సంబంధించిన అంశాలు వస్తే నా వల్ల కాదు, నేను తట్టుకోలేను, ఇప్పుడున్న కాడికి చాలు, నేను హాయిగా ఉన్నా, నాకు జీతం వస్తుంది, కొంచెం తింటా బతుకుతా. ఇది పరిస్థితి దేశంలో దాదాపు ఇప్పుడు ఉన్న యువతరానికి ఇదే పరిస్థితి వచ్చింది. ఒక్క పేపర్ చూడండి, ఒక్క పేపరు భారతదేశంలో ఎంత పెద్ద సంసారాల్లో చిచ్చు పెట్టిందో చూడండి. ఒక పేపర్ మీద పెరిగిన G.S.T వల్ల. ఈ పేపర్ మీద G.S.T పెరిగితే ఏమైపోయింది? దేశంలో ఉండే ప్రైవేటు స్కూల్స్, ప్రైవేటు కళాశాలలు అసలు ఇక హద్దు ఉండదు వాళ్ళకి. హద్దు అంటే ఒక హద్దు అనేది ఉండదు. ఈరోజు ఒక లో కాస్ట్ ఐదు వేలు ఒక పుస్తకాలు మనం స్కూల్లో చూడండి, వాళ్ళ అజమాయిషి ఎట్లా ఉంటుందో. పుస్తకాలు మాదైనా కొనాలి, షూస్ మాదైనా కొనాలి, బెల్టు, టై, ఏ టు జెడ్ బట్టలు మాదైనా కొనాలి, అన్ని మాదైనా కొనాలి. రేపు వింటారా వీళ్ళు మన మాట? వినరు, ఖచ్చితంగా వినరు. రేపు లో కాస్ట్ ఐదు వేల నుంచి ఒక నర్సరీ పిల్లోడికి ఐదు వేల నుంచి పదివేల వరకు నువ్వు నువ్వు అక్కడ ఏం చేసుకుంటావో తెలియదు, నీ బతుకు ఆగం చేసుకుంటావో లేకపోతే బస్ స్టాండ్లో అడక తింటావో నాకు తెలియదని ఈ డబ్బులు కడితేనే నేను మీకు పుస్తకాలు ఇస్తాం అన్న పరిస్థితులు ఉంటుంది. ఏం చేస్తాం మనం? మన ముఖం మీద పేడ కొట్టుకొని మనం గోడ మన నెత్తి తీసుకుపోయి ఏ గోడ కొట్టుకోవాలో అర్థం కాక ఇంట్లో పోరు భరించలేక బయట అప్పులు చేసో సొప్పులు చేసి తీసుకుపోయి కట్టి చదివించే పరిస్థితికి వచ్చింది. పదో తరగతి వరకు చదివించాలంటే లక్షల రూపాయల ఫీజు అవుతుంది కదా. ఈ లక్షలు పోసి చదివించిన తర్వాత మళ్ళీ ఇంటర్కి వెళ్తే, ఇంటర్ తర్వాత మళ్ళీ ఉన్నత చదువులకు వెళ్తే ఈరోజు దాదాపు యాభై లక్షలకి పైన చదువు ఖర్చు అవుతుంది. అంటే దీంట్లో ఈ యాభై లక్షల పైన చదువు ఖర్చు ఈరోజు మొత్తం ఒక రేంజ్లో ఆట ఆడుకుంటున్నాయి ఈ కళాశాలలన్నీ, ఈ ప్రైవేట్ కళాశాల. మళ్ళీ సంసారంలాగా చెప్తారు బయటకు వచ్చి, వీళ్ళు చేసే సంసారితనం ఏముండదు అక్కడ. ఉన్న వీళ్ళ దగ్గర టీచర్లు అంటే మనం అందరికీ తెలిసిన విషయం ఇది, నాకు తెలుసు మీకు తెలుసు. అక్కడ టీచర్లకు జీతాలు ఏమన్నా బాగా ఇస్తారంటే అక్కడ ఏముంటుంది, ఒక క్రమశిక్షణ అనేది ఉంటుంది. ఆ క్రమశిక్షణతో పాటు అక్కడ కొద్దిపాటి విద్యని మన పిల్లలు బాగుంటే నిజంగా ఎక్కడైనా చదువుకుంటారు. కానీ ఈ మన ఈ ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలంటే ఎక్కడో ఒక చిన్న తేడా, అంటే ఇక్కడ సొసైటీని బట్టి ఒక చిన్న అంశం, ఒక చిన్నపాటి తేడా కనిపిస్తూ ఉంటుంది. ఈ తేడానే కదా అన్నిటి లోపల ఇబ్బందులు పెడతా ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రభుత్వాలు కూడా ఏం చేయాలంటే సమాజంలో సరి సమానంగా అన్ని అంశాలు కావాలి కాబట్టి ప్రభుత్వాలు కూడా ప్రైవేట్ స్కూల్స్ మీద ఆజమాయిషిని చెలాయించాలి. గత ఐదు సంవత్సరాలకి పైన చూస్తూ ఉన్నాం. లాస్ట్ ఇయర్ శివబాలాజీ అనే వ్యక్తి కూడా బాగా పోరాడిండు స్కూల్స్ మీద, కానీ పాపం న్యాయం జరగలేదు. ఎందుకు న్యాయం జరగలేదంటే రాజకీయ వ్యవస్థ సరిగ్గా లేక. ఒకవేళ నిజంగానే రాజకీయ వ్యవస్థ సరిగ్గా ఉండి ప్రజల పట్ల మధ్యతరగతి బాగా గుర్తుపెట్టుకొని, ఇక్కడ పేదలకు నష్టం జరగదు, అటు పైన నష్టం జరగదు, మధ్యతరగతి కుటుంబాలకి తీవ్రతి తీవ్రంగా నష్టం జరుగుతుంది.
ఈ మధ్యతరగతి కుటుంబాలు అటు పోలేరు ఇటు పోలేరు. కాబట్టి ఇప్పుడు ఆ శివబాలాజీ లాంటి వ్యక్తి బాగా పోరాడి అలసిపోయిండు. ఇప్పుడు వీళ్ళు రాజకీయ నాయకులు, ఎందుకంటే స్కూల్స్ వాళ్ళవే అన్ని అన్ని ఏడు ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళవే, స్కూల్స్ వాళ్ళవే, ఈవెన్ ఇంజనీరింగ్ కాలేజీలు కూడా వాళ్ళే. ఇప్పుడు మీరు ఎవరి మీద కొట్లాడతారు? మీరు ఎవరితో వెళ్ళి కొట్లాడతారు? కొట్లాడలేరు. ఎందుకంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ కూడా ఎలక్షన్స్ వచ్చాయనుకో, ఇంత డబ్బు వాడేసి అన్ని మూసుకొని కూర్చుంటారు. డెఫినెట్గా ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి సమాజంలో. ఇప్పుడు మంచి మంచి వాళ్ళందరూ ఇప్పుడు ఏముంటుంది, ఇప్పుడు ఎలక్షన్స్ రాగానే ఒకరికి చీరలు పంచుతారు, ఒకరికి గాజులు పంచుతారు, ఒకరికి గజలు పంచుతారు, ఒకరికి వెయ్యి రూపాయలు ఇస్తారు, అయిపోయింది, అంతా క్లోజ్ అయిపోయింది. ఆ టైంకి మంచోని ఎన్నుకోరు, మంచోని ఎన్నుకుంటే ఈ దరిద్రాలన్నీ మన దగ్గర ఉండవు. కానీ ఆ టైం ఏందో మరి ఆ గడియ ఎట్లా ఉంటుందో తెలియదు ప్రజలకి, కానీ అట్లా మంచోని మాత్రం ఎన్నుకోరు ఆ టైంలో. మళ్ళీ గడియ తర్వాత ఐదేళ్ళు బాధపడుతూ ఉంటారు, సంసారాలు కొంచెం అటు ఇటు అయినప్పుడు వెళ్ళిపోయి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. ఒక సరైన వ్యక్తిని ఎన్నుకుంటే సమాజంలో మార్పు వస్తుందా రాదా ఆలోచన చేయండి. కాబట్టి నేను చెప్తా ఉన్నా, ఇప్పుడు ఈ ఇప్పుడు నేను దాని గురించి ఎంత మాట్లాడినా కూడా వేస్ట్. అన్ని విషయాలు మీకు తెలుసు. సమాజంలో మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన సంసారానికి సంబంధించిన కష్ట సుఖాలన్నీ మీకు తెలుసు. కాబట్టి నేను మీకు మాట ఇస్తా ఉన్నా, నేను నిజాయితీ గల వ్యక్తిని. ఒక్కసారి మీరు నాకు అవకాశం ఇవ్వండి, ప్రైవేట్ స్కూల్స్ని అన్నింటినీ తీసుకొచ్చి వంగబెట్టి ముడ్డి మీద దంతా దీన్ని చక్కగా చేస్తా. అట్లాగే మీరు ఒకవేళ వాళ్ళు వినకపోతే ఎన్జిఓస్ని నేనే తయారు చేస్తాను. ఇక్కడ ఒక స్కూల్ని తయారు చేస్తాను, ఒక స్కూల్ని నేను మీకు నిర్మాణం చేసిస్తాను. దాంట్లో చిన్నపాటి ఫీజు ఒక వెయ్యి రూపాయల నుంచి మొదలు పెడతాం. వెయ్యి రూపాయల నుంచి మొదలుపెట్టి ఒక మంచి వ్యవస్థను క్రియేట్ చేస్తాం. క్రియేట్ చేసి నేను మీకు ఒక మంచి నాణ్యమైన విద్యను తీసుకొచ్చి మీకు ముందు పెడతాను మధ్యతరగతి కుటుంబాలకి. ఎందుకంటే నాకు తెలుసు మన బ్రతుకులు ఎట్లా ఉంటాయి అనేది. ఒక మంచి వ్యవస్థలో ఒక మంచి నిర్మాణం తయారైన తర్వాత రేపు మన పిల్లలు ఉన్నత శిఖరాలకు వెళ్తే మనమే కదా సంతోషిస్తాం. కాబట్టి దయచేసి ఈ వ్యవస్థ పైన ఇప్పుడు ఈ జరుగుతున్న బీజేపీ దాడి పేపర్ పైన ఈరోజు మనం అందరం కూడా పోరాడాలి. పేపర్ రేటు తగ్గించమని చెప్పాలి. ఎందుకంటే రేపు రెండు వేల ఇరవై ఆరులో ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం కానీ కళాశాల కానీ మనలతో ఫుట్బాల్ ఆడుకుంటాయి మన జీవితాలతో. మీరు గుర్తుపెట్టుకోండి, మనల్ని కంప్లీట్గా ఫుట్బాల్ అంటే వాళ్ళు రెచ్చిపోతారు, ఇంకా వాళ్ళకి హద్దు అదుపు లేదు, మనల్ని ఒక రేంజ్లో ఆడుకుంటారు. రెండు వేల ఇరవై ఆరులో ఇంకొక బహుశా ఇంకొక ఆరు నెలల తేడానే ఉంది. ఇక ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఒకవేళ వాళ్ళు వినకపోతే వాళ్ళు ఒకవేళ వినకపోతే లోపలికి వెళ్ళి అడ్జస్ట్ కాకండి. మీరు మీ పిల్లోడి కోసం మీరు అడ్జస్ట్ కాకండి. ఎందుకంటే దేశ దేశంలో ఇప్పుడు పిల్లల్ని కానీ కెపాసిటీ లేకుండా పోతుంది, పిల్లల్ని కనాలంటే భయపడుతున్నారు. కాబట్టి మనము అడ్జస్ట్ కాకూడదు, ఇక్కడ పోరాడాలి. మీరందరూ చేతులు కలిపితే మీరందరూ చేతులు కలిపితే ఈరోజు నేపాల్లో కానీ బంగ్లాదేశ్లో కానీ శ్రీలంకలో కానీ ఎట్లాగ అవినీతి పైన విధ్వంసకాండ జరిగిందో అవినీతి పైన విధ్వంసకాండ జరిగిందో భారతదేశంలో కూడా ప్రైవేటు స్కూల్స్, ప్రైవేటు కళాశాలల మీద కూడా అట్లాంటిది అవినీతి జరిగినప్పుడు మనం చేసే ఆ ఆ తీవ్రమైన దాడికి వాళ్ళు కనిపించారు. అంటే ప్రజలు తిరుగుబాటు అంటే ప్రజలు తిరుగుబాటు చేస్తారు అంటే ప్రజలు డెఫినెట్గా తిరుగుబాటు చేస్తారు అనేది ఆ కళాశాలలకు తెలియాలి, ఆ కళాశాల యాజమాన్యానికి తెలియాలి. అట్లా ప్రజలందరూ సంసిద్ధత ఉండాలి, ప్రజలందరూ అట్లా అట్లా ప్రజలందరూ కూడా ఆ యూనిటీ అనేది పెరగాలి. ప్రజలందరూ కూడా అట్లా అందరూ యూనిటీ పెంచుకొని ధైర్యంతో మనం వెళ్ళి అడిగినప్పుడు కళాశాలలు కూడా మనకి అందుబాటులోకి వస్తాయి, లేకపోతే నష్టపోతాం.
తీవ్రంగా నష్టపోతారు. చదువుకి అందరు దూరం అయిపోతారు. చదువుకి దూరం అవ్వడమే కాక సంసారాలన్నీ చితికిల పడిపోతాయి. ఇది బాగా గుర్తు, సంసారాలన్నీ కూడా చితికిల పడిపోతాయి. ఏం చేస్తారు? పూర్తిగా తిండికి అంటే సంపాదించి కూడా తిండికి లేక మనం పోయి ఆ ప్రైవేట్ స్కూల్స్ మీద మన రక్తాన్ని మొత్తం తీసి పెడతా ఉంటే ఎట్లా ఉంటుంది? ఆలోచన చేయండి. మన కడుపుని మార్చుకొని తీసుకుపోయి వాళ్ళకి పెడితే వాళ్ళకు అంటే ఈ ఈ విషయాన్ని దయచేసి ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. మా ఇప్పుడు మా దగ్గర ఉన్న శక్తిని, మా దగ్గర ఉన్న రక్తాన్ని తీసుకుపోయి మీ దగ్గర పెడితే అది మీకు మంచిదేనా, మీకు పుణ్యం వస్తుందా? ఒకసారి ఆలోచన చేయండి. మరీ లక్షల లక్షలు ఏంది ఫీజు, అంత లక్షలు తీసుకొని మీరు ఏం చేస్తారు? ఈ సాకులు చెప్పొద్దు, మాకు ఇది ఉంటుంది అది ఉంటుంది సాకులు చెప్ప- ఆ సాకులన్నీ దేనికి పనికిరావు మాకు తెలుసు. ఆ సాకులు ఆ సాకులు ఓన్లీ స్టోరీ, ఒక డ్రామాటిక్ స్టోరీ. మీరు మమ్మల్ని చూడాలని ఒక డ్రామా స్టోరీ చెప్తారు, అది పనికిరాదు. ఆ పనికిరాని స్టోరీలన్నీ ప్రజలకు చెప్పొద్దు. మీరు చేస్తే పుణ్యం చేయాలి. సమాజంలో మీరు చేసే పుణ్యాల వల్లనే మీరు ఇంత కొంచెం కొద్దో గొప్ప మీ మీ కుటుంబాలకి ఇంత పుణ్యం దక్కుతుంది మాది. లేకపోతే మీ సంసారాలు అంతా నాశనం అయిపోతాయి. మీరు చూడండి, మీ నిజంగా ఈ ప్రజల దోపిడీ చేసుకోండి బాగుపడ్డ సంసారాలు ఏమున్నాయో చెప్పండి సమాజంలో. ఆ పిల్లలు ఎట్లా ఉంటారు? మీ కడుపులో పుట్టిన పిల్లలు అందరూ ఒకసారి ఆలోచన చేసుకోండి. కాబట్టి సమ సమాజంలో సమ సమాజంలో ధర్మాన్ని ఎంతో కొంత స్థాపితం చేయాలి, చేపిస్తేనే మంచిది, లేకపోతే కాదు. ఆ తిన్న అక్రమంగా సంపాదించిన ఆ కూడు మన పేకి కూడా పట్టదు, మన వంశం కూడా అట్లాగే ఉంటుంది. అట్లా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇట్లాంటి ఇట్లాంటి కొన్ని ధర్మానికి సంబంధించిన అంశాలు కూడా చదవాలని తెలియజేస్తూ, రేపు రేపు రెండు వేల ఇరవై ఆరులో ప్రజలందరూ కూడా యూనిటీ కావాలి. ఈ దోపిడీ ఇప్పుడు రేపు జరగబోయే దోపిడీ వల్ల ప్రజలందరూ కూడా యూనిటీ కావాలి. ఒక బలమైన రాజకీయ వ్యవస్థని, రాజకీయ నాయకుని ఎన్నుకోవాలి. నేను మీకు మాట ఇస్తా ఉన్నాను, మీరు నన్ను ఎన్నుకుంటే మీకు సరైన న్యాయం జరుగుతుందని నేను భగవంతుడి సాక్షిగా చెప్తా ఉన్నాను. లేదు మీరందరి చేతులు కలుపుతా అంటే కూడా నేను రెడీగా ఉన్నాను మీతో పోరాడడానికని తెలియజేస్తూ, రెండు వేల ఇరవై ఎనిమిదిలో షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. నన్ను మీ బిడ్డగా ఆశీర్వదించి బలపరుస్తారని కోరుకుంటూ బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పుడు లాస్ట్ చివరికి ఒక మాట చెప్తాను. బ్రిటిషోడి కంటే కూడా బ్రిటిషోడి కంటే కూడా ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేటు పాఠశాలల దోపిడీ ఎక్కువ అవుతూ ఉంది. కాబట్టి మనం అందరము చేతులు కలపాల్సిన సమయం ఆసన్నమైంది. మరో నేపాల్ మరో నేపాల్లో జరిగిన విధ్వంసకాండ ఈరోజు ఈ స్కూళ్ళకి చూపించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ నమస్తే, మీ PRUTHVIRAJ.